క్షేత్ర ప్రాపర్టీస్‌తో ధనికవంతమైన జీవనశైలిని అనుభవించండి. గోవా నడిబొడ్డున ఉన్న విలాసవంతమైన స్వర్గధామ హోటల్ కాసా టిటియోస్ను ప్రదర్శిస్తోంది. ఈ స్టార్ హోటల్లో కొన్ని భాగాలను అంటే ఫ్రాక్షన్స్ను కేవలం 5 లక్షల రూపాయల విలువలను కలిగి ఉంది. ఇప్పటికే 800 వాటాలలో 150 మందికి అమ్ముడయ్యాయి. హోటల్ కాసా టిటియోస్లో సూట్ 21 గదులు, రెండు కాన్ఫరెన్స్ హాల్స్, రెండు రెస్టారెంట్లు మరియు డిస్కో లాంజ్ బార్, అందమైన స్విమ్మింగ్ పూల్ కలిగి ఉంది. ఈ ప్రోపర్టీలో మీరు భాగస్వాములు ఐ ప్రతి నెల 2500 రూపాయల ఆదాయాన్ని పొందండి. మీ ఫ్రాక్షన్స్ను కొనుగోలు చేసి మీరు కూడా భాగస్వాములు కండి. బై ఇరన్ అండ్ ఎంజాయ్ అనే నినాదంతో ఫ్రాక్షన్స్ను కొనండి ఈ రోజే. తప్పక సంప్రదించండి. మరిన్ని వివరాలు దయచేసి మీ ఆర్థిక సలహాదారుడు శ్రీనివాస చక్రవర్తికి కాల్ చేయండి. మొబైల్ నంబర్ 94404 82710. అతను ఇప్పుడు మీకు హైదరాబాద్లో అందుబాటులో ఉన్నాడు.